మురుకులు ఈజీగా ఎలా చేయాలో చూపిస్తారండి. పెసలతో చేస్తున్నాను. పెసలు బాగా వేయించుకున్నాక బియ్యం కూడా వేయించుకోవాలా. వేగేసినాక పెసల్ని దంచుకొని బాగా దాని మీద ఉండే పొట్టంతా తీసేసుకొని బియ్యము, మినప్పప్పు, పచ్చెనపప్పు వేయించుకొని పెసలు పొక్కు తీసేసినవి అవి కూడా వేసి పచ్చెనపప్పు, మినప్పప్పు బియ్యానికి అన్నీ కలుపుకొని మిషన్కి ఎత్తుకొని వెళ్ళి మిషన్ పిండి మిల్లులో ఆడించుకొని బియ్యాన్ని వేసి మన పిండి, ఉప్పు, మిరప్పొడి, వాము, వెన్నపూస వేసి వెన్నపూసను కాసుకొని బాగా నీళ్ళు వేసుకొని కాసిన నీళ్ళు బాగా కలుపుకున్నాక బాండ్లు పెట్టి నూనె పెట్టుకున్నాక మన మునుగు చిట్లు తీసుకొని దాంట్లో బాగా కలిపిన పిండిని మనుబులుగా వేసుకొని కాగిన నూట్లో నూనెలో వేసేసేసి బాగా కాలినాక తీసేస్తే వేడి వేడి మునుగులు రెడీ.
మాట్లాడి.